మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, మనము సిలువలో దేవుడు పలికినటువంటి ఏడు మాటల్ని ధ్యానిస్తూ మొదటి రెండు మాటలు ధ్యానించాం. మరి మూడో మాటను ఈ రోజు ధ్యానిస్తూ ఉన్నాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో మనము చూసినట్లయితే, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచు నిలిచియుండుట చూచి, ఇది అండర్లైన్ చేసుకోండి, దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని అతని తల్లితో చెప్పెను. తరువాత శిష్యుణ్ణి చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. ఈ మాట చాలా వాల్యుబుల్ అయిందండి. ఎందుకంటే ఇక్కడ ఇరవై ఆరో వచనంలో మనము చూసినట్లయితే యేసు తన దగ్గర అంటే యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు, తాను ప్రేమించినటువంటి శిష్యుడును దగ్గర నిలిచి దగ్గర నిలు నిలు నిలుచుచుండుట నిలుచుచుండుట అంటే నిలుచుచుండుట చూచి. ఇప్పుడు గెత్సేమనే వనంలో యేసు ప్రభు వారు మరి ఆ యొక్క రాత్రి వేళ మరి బందిపోటు దొంగలు అక్కడ ఆ యొక్క ఏదో ఒక దొంగని కానీ పట్టుకున్నట్లు పట్టుకోవడానికి ఆ రాణు వారు వచ్చారు. ఆ రోమా సైనికులు వచ్చారు, ఒక బందిపోటు దొంగని ఏదో పట్టుకున్నట్లు. అక్కడ ఆయన ప్రార్థన చేసుకుంటున్నటువంటి ఆ స్థలానికి ఒక దొంగని పట్టుకున్నట్టు పట్టుకోవడానికి మరి వచ్చినప్పుడు ఆ యొక్క మరి పరిస్థితుల్లో ఆ యొక్క ఆ యొక్క సిచ్యువేషన్లో అంటే ఒక దొంగని పట్టుకోవడానికి వచ్చినట్లు వచ్చినటువంటి ఆ రోమా సైనికులు వచ్చినటువంటి హడావుడిని చూసినటువంటి తనతో పాటు శిష్యులు ఉన్నారు, పేతురు, యోహాను, తన శిష్యులందరూ ఉన్నారు. కానీ ఆ టైంలో యేసు ప్రభు వారిని ఎప్పుడైతే ఆ రోమా సైనికులు బంధించారో, యూదా ఇస్కరియోతు వచ్చి ముద్దు పెట్టి మరి ఆయనకి ఆయన అప్పగించాడో, ఈ శిష్యులందరూ చెదిరిపోయారండి. ఈ శిష్యులందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. యేసు ప్రభు వారిని ప్రధాన యాజకుల దగ్గరికి తీసుకెళ్లారు, పిలాతు దగ్గరికి తీసుకెళ్లారు, హేరోదు దగ్గరికి తీసుకెళ్లారు. హేరోదు రాజు కూడా ఇతని దగ్గర ఏ గల్లేయుడు కాబట్టి ఆయన దగ్గరికి తీసుకెళ్ళండి అయ్యా అని పిలాతు గారు చెప్పారు. మరి అక్కడ జనసమూహం అంతా కూడా గుమ్ముకూడి ఉన్నారు. పేతురు గారు అయితే యేసు ప్రభు ఎవరో నాకు తెలియదని మూడు సార్లు బొంకారు. ఈ విధంగా యేసు ప్రభు వారిని మరి ఆ సిలువకి అప్పగించడానికి ముందు జరిగినటువంటి పరిస్థితులన్నీ ఎలా ఉన్నాయంటే, తన శిష్యులు అందరూ ఎటు పడితే అటు వెళ్ళిపోయారు, ఎవ్వరు లేరు ఆయన దగ్గర.
ఇప్పుడు మరి యేసు ప్రభు వారు పట్టబడ్డారు, యేసు ప్రభు వారిని రోమా సైనికులు బంధించారు అన్న మాట తల్లికి చేరిందండి. తల్లి గుండె పగిలిపోయింది. నా బిడ్డ పట్టబడ్డాడు. ఆమె యేసు ప్రభు వారిని గర్భమున ధరించినప్పుడు ఒక టెస్టింగ్ పీరియడ్ లో మరి దేవుడు ఆమె గర్భములో రూపింపబడ్డారు. యోసేపుకు ప్రదానము చేసిన తరువాత మరి వారి వివాహానికి ముందు వన్ ఇయర్ మరి యూదుల్లో ఉన్నటువంటి సాంప్రదాయాన్ని బట్టి వన్ ఇయర్ వాళ్ళు టెస్ట్ చేయబడతారు వారి పరిశుద్ధతను. మరి ఆ టెస్టింగ్ పీరియడ్ లో మరి మరియమ్మ గారు గర్భము ధరించటం అంటే లోకములో ఎంత నింద అనుభవించాలని ఇంకా అక్కడి నుంచి ఆమెకు బాధలు స్టార్ట్ అయ్యాయి. ఆ తల్లి ఆ బిడ్డను బట్టి అక్కడి నుంచే మరి దేవుని కోసం తన్ను తాను త్యాగం చేసుకుంది. ఒక మదర్ అండ్ సన్ రిలేషన్స్ తో అక్కడి నుంచే ఆమె ఆ పెయిన్ అనుభవించటం మొదలుపెట్టింది. మరి ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మరియమ్మ గారు యేసు ప్రభువుని పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించి మరి బిడ్డను ప్రసవించిన తర్వాత ఎన్ని కష్టాలు పడిందో మనకన్నీ క్రీస్తు పుట్టుక ధ్యానాల్లో మనం ధ్యానిస్తాం. మరి కొంత సమయం వరకే యోసేపుని మనము ధ్యానిస్తాం, తర్వాత యోసేపు గారు కూడా ఉండరు. ఇక ఆ తర్వాత మరియమ్మకి ఇంకా కుమారులు కుమార్తెలు కలిగారు. మరి యోసేపు మరి మధ్యలోనే మరణించి ఉండొచ్చు అనేది చరిత్రకారులు చెప్తున్నటువంటి విషయం. అయితే యేసు ప్రభు వారు యోసేపు మరణించిన తర్వాత తన పెద్ద కుమారుడి స్థానాన్ని తీసుకొని ఆ ఇంటిని ఆదరిస్తూ బాధ్యతగా మరి వస్తూ ఉన్నప్పుడు ఈ ఈ యొక్క మరి రాణువారికి అంటే రోమా సైనికుల చేత బంధింపబడ్డారు అని తల్లికి తెలిసినప్పుడు మరి ఇంకా తల్లి ఎంత తల్లడిల్లిపోతుందండి. భయంకరంగా ఆయన్ని కొట్టారు, హింసించారు, దూషించారు, హేళన చేస్తున్నారు. ఇవన్నీ తల్లి వింటుంది, ఇవన్నీ కూడా మరి తలపోసుకుంటుంది. ఆ యేసు ప్రభు వారు పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు యెరూషలేముకి పస్కా పండుగకి వారు వెళ్ళినప్పుడు, ఆ పస్కా పండుగ జరిగిన తర్వాత వారు యెరూషలేముకి మరలా తిరిగి వస్తున్నప్పుడు ఆ సమూహంలో యేసు ప్రభు వారు మరి తప్పిపోతారు. వారు వన ఒక దినము ప్రయాణం జరిగిన తర్వాత మరి కుమారుడు ఎక్కడ ఉన్నాడో అని మరి ఎతుక్కుంటూ మరలా తిరిగి యెరూషలేముకి వచ్చినప్పుడు మందిరములో మరి ఆ బోధకులతో కూర్చొని ఆయన మాట్లాడుతూ ఉండట ఆ విధానాన్ని బట్టి తల్లిదండ్రులు అక్కడ ఉన్న పెద్దలే చూసి ఆశ్చర్యపోతారు. అప్పుడు తల్లి వచ్చి అంటుంది, కుమారుడా, నీ తండ్రి నేను నీ కోసము దుఃఖపడుతున్నాము కదా అని అంటుంది. అంటే ఆమెకి దుఃఖము స్టార్టింగ్ నుంచే ఉంది. ఆ దుఃఖపడుతూ ఉన్న విధానము ఇప్పుడు ఈ సిలువ దగ్గర అందరూ వెళ్ళిపోయారు. నేను అందుకే ఆ మాట మిమ్మల్ని అండర్లైన్ చేసుకున్నాను. దగ్గర నిలిచి నిలుచుండుట చూశాడు ఆయన. తల్లి ఆ సిలువ దగ్గర నిలిచి ఉండటము, తన శిష్యుడు నిలిచి ఉండటం చూశాడు. చూసి అందరూ వెళ్ళిపోయారు కానీ తల్లి వెళ్ళి వెళ్ళిపోలేకపోయిందండి. తల్లి హృదయము కని పెంచింది ఆ తల్లి. లోకపరమైనటువంటి ఎఫెక్షన్, మరి ఆధ్యాత్మికమైనటువంటి ఎఫెక్షన్ లో ఆయన పరిశుద్ధాత్మ నేను నా తండ్రి పన్ను మీద నేను వచ్చాను కదమ్మా అని అన్నా కూడా ఫిజికల్ అటాచ్మెంట్, ఈ లోకపరమైనటువంటి తల్లి కుమారుని యొక్క ఎఫెక్షన్ ఆమెని అట్లా బంధించేసింది. అందరూ వెళ్ళిపోయారు కానీ నేను ఏమైతే ఏమైంది, నన్ను కూడా చంపేస్తారా, నా బిడ్డతో పాటు చనిపోతా ఏమైంది అని బిడ్డతో పాటే వచ్చింది. వారు హింసించటం, దూషించటం, హేళన చేయటం, ఆయన్ని కొట్టటం, ఆయన్ని గాయపరచటం, ఆ సిలువ మోయటం అన్ని ఆమె చూస్తూ ఆ హృదయంలో ఆ యొక్క వేదన ఆమె భరిస్తూనే గుండె నిబ్బరము చేసుకొని బిడ్డతో పాటు వచ్చి ఆ సిలువ దగ్గర నిలబడిందండి. ఇది ఆమెకు ముందుగానే తెలుసు. యేసు ప్రభు వారిని దేవాలయంలో ప్రతిష్ఠించడానికి వెళ్ళినప్పుడు, సున్నతి చేయడానికి వెళ్ళినప్పుడు సిము సిము సుమెయోను అంటాడు, అమ్మా నీ హృదయంలో నుంచి ఒక ఖడ్గము వెళుతుందని అప్పుడే ఆమెకి తెలుసు. ఆమె ఎన్ని హృదయంలో భద్రపరుచుకుంది ఈ విషయాలన్నీ. ఇది దైవ చిత్తము, దైవ ప్రణాళిక, యేసు ప్రభు దేవుడు అని ఆమె తన యొక్క కర్తవ్యాన్ని తను నిర్వర్తిస్తూ అందరూ చెదిరిపోయిన ఆ తల్లి మరి ఆ సిలువ దగ్గరే నిలబడి ఉన్నప్పుడు ఇప్పుడు యేసు ప్రభు వారు తన బాధ్యతను, ఈ లోకపరమైనటువంటి బాధ్యత, కుమారులు ఎలా ఉండాలో మరి మరి తల్లి విషయంలో తన బాధ్యతను తెలియచేస్తూ, అమ్మా ఇదిగో నీ కుమారుడు. ఆమె వెళ్ళి యేసు ప్రభు వారు వెళ్ళిపోయిన తర్వాత మరి ఆమెను ఎవరు చూసుకోవాలి? ఇప్పటి వరకు ఇంటి పెద్ద కుమారుడుగా ఉంటూ అన్ని బాధ్యతలు వహించాడు. మరి తల్లి బాధ్యత అంటే తన బాధ్యతను నెరవేర్చినటువంటి దేవుడుగా ఉన్నాడు. మనకి మాదిరి చూపించాడు. కుటుంబం పట్ల కుమారుడి యొక్క బాధ్యతను ఆయన తెలియచేస్తూ, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని బాధ్యతని అప్పగించాడు. తల్లి ఆ బిడ్డ అంత శ్రమలో ఉన్నప్పుడు ఆ తల్లి విడిచిపెట్టి పోలేకపోయిందండి. ఇప్పుడు ఈ యొక్క సిచ్యువేషన్ బట్టి మనం కూడా నేర్చుకోవాలి. బిడ్డలు ఈనాడు మరి శ్రమలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, కొన్ని కష్టాలు పడుతూ ఉన్నప్పుడు తల్లులు విడిచిపోకూడదు. ఈ రోజుల్లో ఎలా ఉంది అంటే కుమార్తెల మీద ఎఫెక్షన్ ఎక్కువైపోయింది, కుమారుల మీద ఎఫెక్షన్ తగ్గిపోయింది. యేసు ప్రభు దగ్గర అలాగే నిలబడి ఉంది ఆమె. తల్లి బాధ్యత ఎంత ఉందో బిడ్డ బాధ్యత కూడా అంతే ఉంది అని ఈ యొక్క ఆ ఈ పరిస్థితిని బట్టి మనము నేర్చుకోవచ్చు. తల్లి వెళ్ళలేదు, నీ బిడ్డ ఒకవేళ కష్టాల్లో ఉన్నారు, అప్పుల్లో కష్టాల్లో అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు నాకెందుకు లేని వదిలిపెట్టి కుటుంబాల్ని వదిలిపెట్టి వెళ్ళకూడదు తల్లులు. ఈ యొక్క పరిస్థితిని బట్టి మనము నేర్చుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, కష్టమైన, దుఃఖమైన, వేదనైన, కన్నీరైన కుటుంబముగా ఉండటము, కుమారుని దగ్గర తల్లులు ఉండటం ఎంతైనా మంచిదని ప్రభు నామములో మనవి చేస్తూ మరి దేవుడి మాటలను దీవించిన చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగురుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాక్కును బట్టి వందనాలయ్యా. అయ్యా, కుమారుని యొక్క బాధ్యతను మీరు తెలియచేస్తూ తండ్రి, తల్లిని తన ప్రియ శిష్యునికి అప్పగించి తన బాధ్యతను నెరవేర్చి ప్రభువా సిలువలో నాయన తన గొప్ప అయ్యా ఔన్నత్యాన్ని చాటుకున్నటువంటి అయ్యా దేవుని బట్టి స్తుతిస్తూ ఈ యొక్క బాధ్యత అయ్యా మనుషులుగా, కుమారులుగా, కుమార్తెలుగా మా తల్లిదండ్రుల పట్ల మేము అయ్యా కలిగి మంచి నీ యొక్క ఆధ్యాత్మిక మేలులు పొందుకునే కృపను దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.